Telugu Desam party senior నేతల్లో ప్రత్యేక గుర్తింపు ఉన్న పేరు బుద్ధా వెంకన్న. తనదైన మాట తీరు, దూకుడైన వ్యాఖ్యలతో రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన మార్కును సంపాదించుకున్న నాయకుడు ఆయన. ఏ నాయకుడిపైనైనా వెనకాడకుండా, తడబడకుండా విమర్శలు గుప్పించడం బుద్ధా వెంకన్న ప్రత్యేకత. ఇదే శైలి ఆయనను పార్టీ హైకమాండ్ దృష్టిలో నిలబెట్టింది. అదే కారణంగా గతంలో ఆయనకు ఎమ్మెల్సీ అవకాశం కూడా దక్కింది. అయితే ప్రస్తుతం ఆయన బయట ఎక్కడా కనిపించడం లేదు. కనీసం ప్రెస్ మీట్స్ కూడా పెట్టడం లేదు. ఫైర్ బ్రాండ్ నేతగా పేరొందిన బుద్ధా ప్రస్తుతం మౌనంగా ఉంటున్నారు. మరి ఆయన సైలెన్స్ కు రీజన్ ఏంటి? Let's watch.
గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బుద్ధా వెంకన్న రాజకీయ హవా బాగానే సాగింది. పార్టీలో సీనియర్ నేతల్లో ఒకరిగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉండేది. సీనియర్లను కలుపుకుంటూనే తన ప్రత్యేకతను కాపాడుకుంటూ ముందుకు సాగిన బుద్ధా వెంకన్న ప్రస్తుతం మాత్రం రాజకీయాల్లో తన మార్కును కొంతమేర కోల్పోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి కూటమి ప్రభుత్వంలో ఆయనకు ఇప్పటి వరకు నామినేటెడ్ పదవి దక్కకపోవడంపై పార్టీలో గుసగుసలు మొదలయ్యాయి. దీనికి కారణం ఆయన రాజకీయంగా కొంచెం నెమ్మదించారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసలు బుద్ధా వెంకన్న ఏం మిస్ అవుతున్నారు, ఎందుకు గతంలో యాక్టివ్గా కనిపించడం లేదు అన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీస్తున్నాయి. బుద్ధా వెంకన్న రాజకీయ ప్రయాణం తెలుగుదేశం పార్టీతోనే ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎస్ఎస్సి పూర్తి చేసిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. క్రమంగా సీనియర్ నాయకుడిగా ఎదిగి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్గా, కృష్ణా జిల్లా ఎమ్మెల్సీగా పనిచేశారు. ముఖ్యంగా విజయవాడ రాజకీయాల్లో ఆయన పాత్ర కీలకమైంది. పార్టీ కోసం, ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ముందుకు సాగిన బుద్ధా వెంకన్న లిక్కర్ స్కామ్ వంటి అంశాలపై వైసీపీ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించడంతో రాజకీయ లైమ్లైట్లోకి వచ్చారు. ఏ మాటైనా బెనకకుండా తొనకకుండా చెప్పేయడం ఆయన ప్రత్యేకత. అదే కారణంగా గత tdp ప్రభుత్వంలో ఆయనకు నామినేటెడ్ పదవితో పాటు ప్రత్యర్థులపై విరుచుకుపడే బాధ్యతగా విప్పు పదవిని కూడా పార్టీ అధిష్టానం అప్పగించింది. అయితే ఒకప్పుడు ఫైర్ బ్రాండ్గా పేరొందిన బుద్ధా వెంకన్న ఇటీవలి కాలంలో కొంత నెమ్మదించారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇందుకు కారణాలు లేకపోలేదు.
గతంలో తరచూ ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ మీడియా ముందుకు వచ్చి విమర్శలు చేసే బుద్ధా వెంకన్న ఇటీవల మాత్రం చాలా వరకు ప్రెస్ మీట్లకు దూరంగా ఉంటున్నారు. పార్టీ తరపున దూకుడుగా మాట్లాడాల్సిన సందర్భాల్లో కూడా ఆయన ముందుకు రాకపోవడం పార్టీ పెద్దలను ఆలోచనలో పడేసింది. ఒకప్పుడు పార్టీ తరపున ఎక్కువగా మీడియా ముందుకు వచ్చేది బుద్ధా వెంకన్నే. సుదీర్ఘకాలంగా tdp లో కొనసాగుతున్న బుద్ధా వెంకన్న ప్రస్తుతం ఉత్తరాంధ్ర పార్టీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే గత ఏడాది తనలో ఉన్న అసంతృప్తిని ఎంపీ కేశినేని చిన్ని ఎదుట బహిరంగంగానే వెళ్లగక్కారు. తనపై మొత్తం ముప్పై ఏడు కేసులు ఉన్నాయని, అయినప్పటికీ పార్టీ కోసమే పనిచేస్తున్నానని బుద్ధా వెంకన్న అప్పట్లో కామెంట్ చేశారు. వైసీపీ నేతలపై పోరాటం చేసిన తనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తనపై ముప్పై ఏడు కేసులు ఉన్నా ఏ పదవి తనకు దక్కలేదని, పోరాటం చేసిన వారికి పోస్టులు ఇవ్వడం లేదేంటి అంటూ ఆయన ప్రశ్నించారు. ప్రస్తుతం మంత్రులు, ఎమ్మెల్యేలుగా ఉన్న వారు ఎంతమంది నిజంగా పోరాటం చేశారని కూడా ఆరోపించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాడి టికెట్ తెచ్చుకొని గెలుస్తానని ఆశాభావం వ్యక్తం చేసిన బుద్ధా వెంకన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో తనకు జ్ఞానోదయం అయిందని, తాను మాట్లాడిన విషయాలను ఎంపీ చిన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాలని కూడా కోరారు. ఈ కామెంట్స్ ద్వారా ఆయన మనసులోని బాధ స్పష్టంగా బయటపడింది. అయితే మరోవైపు బుద్ధా వెంకన్నపై కొన్ని విమర్శలు కూడా ఉన్నాయి. ప్రెస్ మీట్లలో ఆయన ఎక్కువగా స్క్రిప్ట్లో ఉన్న పాయింట్లకే పరిమితమవుతారని, జర్నలిస్టులు అడిగే అనుబంధ ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వలేరన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే ఒకప్పుడు ప్రజలతో మమేకమై పనిచేసిన బుద్ధా వెంకన్న ఇప్పుడు అంతగా ప్రజల్లో కనిపించడం లేదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. తన మాట తీరు కారణంగా కొందరు కార్యకర్తలు దూరమవుతున్నారని, పదవులపై ఆసక్తిని కొంత తగ్గించుకొని ప్రజాక్షేత్రంలో మరింతగా పనిచేస్తే మళ్ళీ పాత క్రేజ్ వస్తుందని కార్యకర్తలు భావిస్తున్నారు. ఒకప్పుడు ఎలా అయితే ప్రజల మధ్య ఉండేవారో అదేవిధంగా మళ్ళీ పనిచేస్తే బుద్ధా వెంకన్న రాజకీయంగా మళ్ళీ యాక్టివ్ అవుతారని పార్టీ వర్గాలు అంటున్నాయి. మరి బుద్ధా వెంకన్న తన రాజకీయ శైలిని మార్చుకుంటారా, మళ్ళీ ఫైర్ బ్రాండ్గా రంగంలోకి దిగుతారా, లేక ఇప్పటి నెమ్మదినే కొనసాగిస్తారా అన్నది రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.